అందరికీ నమస్కారం అండి. నా పేరు భూపతి హరీష్ కుమార్. ఉప్పల్లోని Sree Siddi Vinayaka Property Developers లో ఎఫెక్టివ్ ప్రాపర్టీ అడ్వైజర్గా నేను వర్క్ చేస్తున్నాను. మా ఈ వెంచర్స్లో ఒకటైన డైమండ్ స్టోన్ సిటీ జనగాం ప్రాంగణంలోని కుందారం విలేజ్లో డైమండ్ స్టోన్ సిటీ వెంచర్ గురించి నేను మీకు చెప్పబోతున్నాను. మన ఉప్పల్ నుంచి కేవలం 95 కిలోమీటర్ల దూరంలో 2 గంటల వ్యవధిలో మనం మన వెంచర్కి కుందారం విలేజ్ డైమండ్ స్టోన్ సిటీకి చేరుకోవచ్చు. ఈ ఉప్పల్ నుంచి మనం చూసుకుంటే మధ్యలో వచ్చే దారిలో కొన్ని డెవలప్మెంట్స్ గురించి చెప్తాను. ముఖ్యంగా ఉప్పల్ సరౌండ్స్ నుంచి నేను స్టార్ట్ చేస్తున్నాను. ఉప్పల్లో ఒకప్పుడు మనకు ఓన్లీ ఉప్పల్ రింగ్ రోడ్ అనే పేరుండే, ఇప్పుడు ఉప్పల్ రింగ్ రోడ్తో పాటు స్కైవే వాకింగ్ కూడా వచ్చింది. రీసెంట్గా మనకి 6.600 మీటర్స్తో 25 కోట్ల వ్యయంతో ఈ స్కైవే వాకింగ్ అని మనకి ఏర్పాటు చేశారు. అలాగే ముందుకెళ్తే ఉప్పల్ నుంచి మనం వెళ్ళే దారిలో ఉప్పల్ టు మేడిపల్లి వెళ్ళే దారిలో 6.2 కిలోమీటర్స్ వ్యవధిలో ఒక ఫ్లైఓవర్ కూడా నిర్మిస్తున్నారు. 670 కోట్లతో ఈ యొక్క ఫ్లైఓవర్ని నిర్మించబోతున్నారు. ఈ యొక్క ఫ్లైఓవర్ కింద మనకి కంప్లీట్ అయితే మనకి ఉప్పల్ నుంచి మనకి డైరెక్ట్ ఇంకొక 15 మినిట్స్ అనే వేగాన స్పీడ్ అనేది వేగం తగ్గుతుంది. సో అలాగే ఉప్పల్ మేడిపల్లి దాటాక మనకు వచ్చేది కొంచెం ముందుకెళ్తే ఘట్కేసర్ వస్తుంది. ఘట్కేసర్లో వచ్చేసి చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయండి. ఘట్కేసర్లో వచ్చేసి మన సాంస్కృతిక టౌన్షిప్, దానికి ఇంకొక పేరు కూడా ఉంది, సింగపూర్ టౌన్షిప్ కూడా అంటారు. ఘట్కేసర్లో పోచారం అనే విలేజ్లో ఈ యొక్క సాంస్కృతిక టౌన్షిప్ ఉంది. ఇది వచ్చేసి 200 కోట్లతో 2003 నుంచి 2005 ప్రాంతంలో అప్పుడు నిర్మించారు. దీంట్లో వచ్చేసి డెవలప్మెంట్స్ ఏంటంటే మనకి 64 బ్లాక్స్తో 2080 2008 2080 ఫ్లాట్స్తో ఈ యొక్క అపార్ట్మెంట్స్ నిర్మించడం జరిగింది. సో అక్కడనే మనకి ఇన్ఫోసిస్ సెజ్ క్యాంపస్ కూడా ఉంది. అలాగే జెన్పాక్ట్ IT companies ఉన్నాయి, IT parks ఉన్నాయి, అలాగే చక్కటి ఇండస్ట్రియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. అలాగే మనం అక్కడి నుంచి ఘట్కేసర్ నుంచి కొంచెం ముందుకెళ్తుంటే ఔషాపూర్ వస్తుంది. ఔషాపూర్ విలేజ్లో కూడా చక్కటి శ్రీనిధి ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్స్, అలాగే అనురాగ్ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఉన్నాయి. అలాగే కొంచెం ముందుకెళ్తే మనకు వచ్చేది బీబీ నగర్ అండి. బీబీ నగర్లో అతి ముఖ్యమైన డెవలప్మెంట్ వచ్చేసి ఎయిమ్స్ ఉంటుందండి. ఎయిమ్స్ వచ్చేసి All India Institute of Medical and Sciences. దీంట్లో ప్రాముఖ్యత ఏంటంటే 200 ఎకరాలలో ఈ యొక్క ఎయిమ్స్ నిర్మించడం జరిగింది. 301 కోటితో ఈ యొక్క ఎయిమ్స్ నిర్మించడం జరిగింది. దీంట్లో మన ఫెసిలిటీస్ ఏంటంటే ముఖ్యంగా దీంట్లో ఎంబీబీఎస్ఏ కాకుండా స్టడీస్ కోచింగ్ అండ్ పర్పస్ కాకుండా ముఖ్యంగా ఓపీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. 2019లో ఓపీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. 100 పడకల గదితో అతి ప్రాముఖ్యతంగా పేషెంట్స్ కోసం చక్కటి చికిత్సను అందిస్తూ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అలాగే మొన్ననే కొన్ని రోజుల ముందే 1000 పడకల గదితో 1000 పడకలు ముఖ్యంగా ఎమర్జెన్సీ పర్పస్ కోసం చక్కగా నిర్మించడం కూడా జరిగింది, 60 ఫ్లోర్ 6 ఫ్లోర్స్తో. అలాగే దీంతో పాటు ఇంకొంచెం మనం ముందుకెళ్తుంటే ఘట్కేసర్ బీబీ నగర్ టు భువనగిరి మధ్యలో వెళ్తుంటే మనకి పగిడిపల్లి అనే విలేజ్ వస్తుంది. పగిడిపల్లి అనే విలేజ్లో మానేపల్లి అనే గ్రామంలో చక్కటి మనకు రైట్ సైడ్లో శ్రీ వెంకటేశ్వర ఆలయం 3 ఎకరాలలో 30 కోట్ల వ్యాయంతో ఈ యొక్క టెంపుల్ని నిర్మించడం జరుగుతుంది. ఇది కూడా ఒక మనకి టూరిజం హబ్ కూడా మారబోతుంది ఈ యొక్క ప్రాంతం కూడా. అలాగే మనం ముఖ్యంగా భువనగిరిలోకి వెళ్తే ముఖ్యంగా అతి ముఖ్యమైన ప్రాముఖ్యమైన ప్రాచీనమైన కోట అండి భువనగిరి కోట. భువనగిరి కోటకి మనకి దాంట్లో ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే 45 ఎకరాలలో ఏకశిల, మన తెలంగాణలోనే సింగిల్ ఒక కిలగా ఈ యొక్క భువనగిరి కోటకి ప్రసిద్ధి చెందినది. దీంట్లో ఏంటంటే ఈ కోట వచ్చేసి 3000 సంవత్సరాల క్రితం అప్పటి కిలా అండి. సో దీంట్లో కూడా రాజుల కాలం నాటి దీంట్లో వచ్చేసి సోమేశ్వర శివాలయం ఉంది పైన కోటలో. ఇది కూడా ఒక దీంట్లో కూడా 25 కోట్లతో మన గవర్నమెంట్ అనేసి డెవలప్మెంట్స్తో స్టార్ట్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఇంకొంచెం మనం ముందుకెళ్తే వచ్చేసి మనకి రాయగిరి వస్తుంది. రాయగిరితో దాటగానే మనకి అతి ప్రాముఖ్యమైన తెలంగాణలోనే రెండవ తిరుపతిగా ప్రసిద్ధి చెందిన యాదాద్రి టెంపుల్ అండి. యాదాద్రి టెంపుల్ ప్రాముఖ్యత ఏంటంటే ఇంతకుముందు 2015 లోపు అక్కడ యాదగిరిగుట్ట అనే పేరుతో పిలిచేవారు. 2016 నుంచి మన సీఎం కేసీఆర్ గారు 1800 కోట్లతో ఈ టెంపుల్నే మొత్తం రూపురేఖలు అన్నీ చేంజ్ చేసేసారు. అలా ఎలా అంటే 1800 కోట్లతో మనకు ముందు యాదగిరిగుట్ట వచ్చేసి ఓన్లీ 2 ఎకరాలు మాత్రమే ఉండే. ఇప్పుడు ఈ వ్యాయామంతో 16 ఎకరాల విస్తీర్ణంలో ఈ యొక్క టెంపుల్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. అతి ప్రాముఖ్యత ఏంటంటే ఈ టెంపుల్లో ఉన్న ప్రాముఖ్యత మనకి మీ చుట్టూ చూసుకునే స్టోన్ ఉంటుంది, రాయి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నా అదిగో యాదగిరిగుట్ట, ఇదిగో యాదగిరిగుట్ట అని అంటూనే ఉంటాం కదా. ఆ యొక్క టెంపుల్ వచ్చేసి ఆ రాయి వచ్చేసి కృష్ణశిల అండి. బ్లాక్ స్టోన్, పూర్తిగా బ్లాక్ స్టోన్తో నిర్మించడం జరిగింది. మీ చుట్టుపక్కల చూసుకుంటే కటేజెస్ కానీ, పార్కులు కానీ, చక్కగా పార్కింగ్ ఏరియా కానీ చక్కగా నిజంగా అంత అద్భుతంగా నిర్మించడం అంటే అంత అద్భుతంగా నిర్మించారు. అలాగే దీంట్లో ఇంకొక ప్రాముఖ్యత ఏంటంటే 39 కిలోల బంగారంతో మరియు అలాగే 1750 టన్స్ వెండితో మన యాదగిరిగుట్ట టెంపుల్లో గోపురాలను కానీ, లోపల ఇన్సైడ్ లోపల వాల్స్కి కానీ పూతరేకులు, సింగిల్ లైనింగ్ పూతరేకుతో కూడా నిర్మించడం జరిగింది. అతి ఇంత అద్భుతంగా తీర్చిదిద్దాడండి. అలాగే మనం కొంచెం ముందుకెళ్తే ఆలేరు అనే విలేజ్ వస్తుంది. ఆలేరు విలేజ్లో కూడా చక్కగా మనకి డెవలప్మెంట్స్తో అతి ప్రాముఖ్యమైన 2 టెంపుల్స్ ఉన్నాయి. అదొకటి సోమేశ్వర ఆలయం. సోమేశ్వర ఆలయం వచ్చి అతి ప్రాచీనమైన పురాతనమైన టెంపుల్ అండి. అది వచ్చేసి దాని పక్కనే ఇంకొక 1.5 కిలోమీటర్ వెళ్తే జైన్ మందిరం వస్తుంది. జైన్ మందిరం అనేది 2000 సంవత్సరాల క్రితం టెంపుల్ అండి. ఇది జైనీలు అప్పట్లో పాలిస్తున్న వచ్చి ఈ టెంపుల్ స్థాపితమైంది. ఈ టెంపుల్ అతి ప్రాముఖ్యత ఏంటంటే 150 మంది రాజస్థాన్ నుండి అలాగే గుజరాత్ నుండి శిల్పకళ వాళ్ళని తీసుకొచ్చి ఒక టెంపుల్ని రూపురేఖలతో శిల్పంగా చెక్కి చక్కగా టెంపుల్ని తీర్చిదిద్దారు. అలాగే మనకు అలాగే కాకుండా అసలైన ముఖ్యం మన ఆలేరు తర్వాత వచ్చేసి జనగాం. ఈ జనగామే అతి ముఖ్యమైన జిల్లా అండి మనకి మన వెంచర్కి దగ్గరలో. ఈ జనగాం నుండి కేవలం 15 కిలోమీటర్ల దూరంలో లింగాల గన్పూర్ అనే మండలం అండ్ కుందరం అనే విలేజ్లో మన డైమండ్ స్టోన్ సిటీ అనే వెంచర్ ఉంటుందండి. ఈ డైమండ్ స్టోన్ సిటీ డెవలప్మెంట్స్ ఏంటంటే 44 ఎకరాల విస్తీర్ణంలో 553 ఫ్లాట్స్తో ఈ యొక్క వెంచర్ని నిర్మించడమైందండి. మనకు లోపలికి వెళ్తే డెవలప్మెంట్స్ ఏంటంటే ముందుగా వెళ్ళగానే గ్రాండ్ ఎంట్రీ ఆర్చ్, అలాగే 60 feet roads, 40 feet roads, 33 feet roads, roads with డాంబర్ roads అండి. అలాగే కర్బింగ్ స్టోన్స్ పక్కనే, అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్, అలాగే ప్రతి ఒక్క ఫ్లాట్కి కూడాను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్, ప్రతి ఒక్క ఫ్లాట్కి కూడాను నల్లా కనెక్షన్, అలాగే ఎలక్ట్రిసిటీ వర్క్, అలాగే చక్కగా చిన్న చిన్న పిల్లల కోసం చక్కటి పార్కులు కూడా నాలుగు విధాలుగా నాలుగు వైపులుగా ఏర్పాటు కూడా చేయడమైంది. అలాగే దీంట్లో వచ్చేసి ఇంకా అతి డెవలప్మెంట్ ముఖ్యంగా ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి కేవలం 120 గజాలు 5,52,000 మాత్రమేనండి. దీంతో పాటు మనకి ఇంకా బెనిఫిట్స్ ఏంటంటే ప్రతి 121 గజాల ఫ్లాట్లో కంపెనీ వాళ్ళు వచ్చేసి 10 శ్రీగంధం చెట్లు ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. ఈ శ్రీగంధం ప్లాంటేషన్ వల్ల మనకి లాభాలు ఏంటంటే ఇప్పుడు ఈ శ్రీగంధం అనేది ఇప్పట్లో లైక్ బ్యూటిషియన్స్లో కానీ, మెడికల్స్లో కానీ, ఫార్మాసిటికల్స్లో కానీ, ఆయుర్వేదంలో కానీ చక్కటి పెద్ద పెద్ద కంపెనీస్లో కూడా ఫార్మాస్యూటికల్స్ కూడా యూస్ చేస్తున్నారు. ఈ శ్రీగంధం వచ్చేసి ప్రజెంట్ కాస్ట్ ఆఫ్ ప్రైస్ మార్కెట్లో 11,500 నుంచి 15,000 వరకు కేజీ పలుకుతుందండి. సో ఈ శ్రీగంధం వల్ల మనకి బెనిఫిట్ ఏంది? ఈ శ్రీగంధం 10 శ్రీగంధం ప్లాంటేషన్స్లు మనకి ప్లాంటేషన్ చేసి ఒక 10 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ వరకు కంపెనీ వాళ్ళే బాధ్యత తీసుకొని వాళ్ళే మెయింటెనెన్స్ చేసి ఆఫ్టర్ 12 ఇయర్స్ తర్వాత క్రాపింగ్ వచ్చాక వాటిని క్రాపింగ్ చేశాక దాంట్లో 50-50 అంటే కంపెనీ వాళ్ళు 50%, అలాగే మీకు ఫ్లాట్ కొన్న వాళ్ళకి 50% లాభాలు చేకూర్చడం జరుగుతుందండి. అలాగే దీంట్లో ఇవే కాకుండా ల్యాండ్ అప్రిషియన్స్ కూడా పెరుగుతుంది ఫ్యూచర్లో. ఇప్పుడు మీరు 5,52,000 కొన్నారు, ఆఫ్టర్ 10 ఇయర్స్ అంటే 10 to 12 years అంటే అప్పటికి మీకు 30 ల్యాక్స్ అవ్వచ్చు, 40 ల్యాక్స్ కూడా అవ్వచ్చు ల్యాండ్ అప్రిషియేషన్. సో అందుకే మీరు కూడా ఈ యొక్క శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లో డైమండ్ స్టోన్ సిటీలో చక్కగా మధ్యతరగతి కుటుంబాలకి అలాగే చిన్న బడ్జెట్లో ఎవరైనా ఫ్లాట్ తీసుకోవాలనుకుంటే కనుక మీరు కూడా ఫ్లాట్ తీసుకోవచ్చు. ఇది DTCP layout అండి, with all approvals, with LP number, with RERA approved అండి. శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ అండ్ డెవలపర్స్లో మీరు కూడా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ చేయండి. మా ఆఫీస్ వచ్చేసి ఉప్పల్ బగాయత్లో పారామౌంట్ టవర్స్ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి Sree Siddi Vinayaka Property and Developers. మీలో కూడా ఎవరైనా ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో రాణించాలనుకుంటున్నారా? నాలాగే మీరు కూడా లీడర్ లాగా ఎదగాలనుకుంటున్నారా? అయితే మా ఉప్పల్లోని శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ని కాంటాక్ట్ చేయండి. మంచి కోచింగ్ ఇచ్చేసి, మంచి ట్రైనింగ్ ఇచ్చేసి మిమ్మల్ని కూడా లీడర్ లాగా చేస్తారు. సో మరిన్ని వివరాలకు కింద స్క్రోలింగ్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you.